Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం పాలక్ పన్నీర్ చేసుకుందామండి. ఈ పాలక్ పన్నీర్ మనకు రోటీ, చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో పాలక్ పన్నీర్ అలాగే చేయండి, అద్దరిపోతుంది. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసండి. Thank you.
ఒక ఫ్రై పాన్ తీసుకోవాలండి. ఏది ఉంటే మనం అదే తీసుకొని ఇందులోకి మనం స్టవ్ వెలిగించుకోవాలి. ఒక చెంచా నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం చూడండి పన్నీర్ అండి, పన్నీర్ పీస్ తీసుకున్నాను. తీసుకొని మనం ఈ నూనెలో బాగా వేయించుకోవాలి, ఈ పక్క ఆ పక్క అంతా ఇలాగ వేసుకోవాలండి. మనకు పన్నీర్ బాగా వేయించుకున్నాక మనం పక్కన ప్లేట్లో తీసేసుకుందాం. తీసుకొని బాగా మనం ముక్కలు కట్ చేసుకుందాం. అదే నూనెలో మనం ఉల్లిపాయ అండి, ఒక చిన్న ఉల్లిపాయ నేను సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ఇందులో చూడండి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా వాసన పోయేదాకా వేయించుకోవాలి. పాలక్ మనకు దీంట్లోనే నీళ్ళు వచ్చినాయి చూసారండి పాలాకులో. ఇదే బాగా మగ్గాలండి. మనకు మగ్గిన తర్వాత మనం ఇందులో సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ధనియా మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. వేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకుందాం. 2 నిమిషాలు అయితే వేయించుకున్నామండి మనం. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు మనం వేయించి పెట్టుకున్నాం కదండి, ఇలా కట్ చేసుకోవాలండి. ఈ పన్నీర్ ముక్కల్ని మనం ఈ పాలకులో వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇంకో నిమిషం పాటు మనం వేయించుకుందామండి బాగా. చాలామంది పాలాకు నీళ్ళల్లో ఉడికించి మిక్సీలో వేసి చేస్తారండి. అలాగే టేస్ట్ ఏరేగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే పాలాకు పన్నీరు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రకంలో చేసుకుంటే. అంతే అండి, ఇలాగైతే రెడీ అయిపోయింది. 2 నిమిషాలు అయిపోయింది. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. అండి ఎంతో హెల్దీ హెల్తీ అయిన పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది కర్రీ. ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి.